గెలిపించుకున్నాం. ప్రభుత్వం మా వైపు ఒకసారి చూడాలి. నిరుద్యోగులందరూ కూడా ప్రైవేటు వాహనాలను మాట్లాడుకొని కట్టుబట్టలతోటి తిరుగుతూ అనేక ప్రాంతాలని కవర్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయండి, టీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల చాలా వరకు వివక్షత చూపించింది అని మన నిరుద్యోగులు చేసినటువంటి పాదయాత్రలే కావచ్చు, తిరిగినటువంటి ప్రాంతాలే కావచ్చు, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడింది అనేసి అంటే అది పునాదులని చెప్పుకోవచ్చు. అనేక మంది నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, మా బ్రతుకులు మారాలి అనేటువంటి ఉద్దేశంతో అనేక ప్రాంతాలకి తిరగడము, అదేవిధంగా సోషల్ మీడియాలో అనేక విషయాలను తెలియపరుస్తూ ఎక్కువగా ప్రచారం చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి పునాదులు వేయటం జరిగింది. దీనిని ప్రభుత్వం గుర్తు తెచ్చుకొని ఈ యొక్క నిరుద్యోగులమైనటువంటి మమ్మల్ని ఒకసారి జ్ఞాపకంలో తెచ్చుకొని ఈ యొక్క నోటిఫికేషన్లో పోస్టులు పెంచుతూ మెగా డిఎస్సి వేస్తూ అనేక మంది విద్యార్థులకు మేలుకరంగా ఈ యొక్క రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తామన్నటువంటి ఈ యొక్క మాటను నెరవేర్చుకోవాల్సిందిగా తెలియపరుస్తూ ఉన్నాం.